హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sridevi Kakinada అమ్మాయిని. నేను లాస్ట్ వీడియోలోని చెప్పాను కదండి, Hyderabad లోని nehru zoo park అయితే వెళ్ళామని. మా బ్యాడ్ లక్, మేము వెళ్ళేసరికి క్లోజింగ్ టైం అంట. సో మమ్మల్ని లోపలికి ఎలో చేయలేదు. అసలు ఏం జరిగిందంటే, మేము సికింద్రాబాద్ నుండి జూ పార్క్ అయితే స్టార్ట్ అయ్యేసరికి టైము త్రీ ఓ క్లాక్. మాకు జూ పార్క్ టైమింగ్స్ తెలియక మేము లేట్గా స్టార్ట్ అయ్యాము. అండ్ అందులోని మేము బస్సులో అయితే వచ్చామన్నమాట ఇక్కడికి. బస్సులో ఏంటంటే డైరెక్ట్ లేదు, మధ్యలో ఇంకొక బస్ చేంజ్ అవ్వాలి. అందులోని ఆ రోజు ట్రాఫిక్ ఎక్కువగా ఉండడంతో మేము జూ పార్క్ వచ్చేసరికి ఫోర్ థర్టీ అయిపోయింది. ఆ రోజు క్లోజింగ్ టైం వచ్చి ఫోర్ కంట. సో అందువలన మమ్మల్ని లోపలికి అలో చేయడం అవ్వదు అన్నారు. ఎంత రిక్వెస్ట్ చేసినా ఇంకా కుదరదని చెప్పేయడంతో ఇంకా మేము మళ్ళీ సికింద్రాబాద్ రిటర్న్ స్టార్ట్ అయిపోయామన్నమాట. అయితే ఎంతసేపు చూసినా ఒక్క బస్సు కూడా సికింద్రాబాద్ డైరెక్ట్గా అయితే లేదు. ఇంకా వాళ్ళని వీళ్ళని అడిగాము, ఇంకా వేరే బస్సు ఏదైనా చూడండి అన్నారు. ఈ లోపల ఆటో వాళ్ళని అడిగితే చాలా ఛార్జెస్ చెప్పారు. ఎందుకంటే మా మాట తీరు తెలిసిపోతుంది మేము లోకల్ కాదని. దాంతో మాకు ప్రైజెస్ కొంచెం ఎక్కువనే చెప్పారు. ఇంకా సర్లే అని చెప్పేసి ఎక్కువ మంది ఎక్కుతారు చూడండి షేరింగ్ ఆటో, ఆ టైప్లో ఒక ఆటో కోటికి వెళ్తుందనమాట. సో ఇంకా కోటికి వెళ్ళి అక్కడ నుంచి సికింద్రాబాద్ వెళ్దామని కోటికి అయితే వచ్చేసాము. అంటే ప్రతి ఫైవ్ మినిట్స్కి సికింద్రాబాద్ నుంచి కోటికి బస్సు ఉంటుంది. సో అలానే koti నుంచి కూడా సికింద్రాబాద్కి బస్సు ఉంటుంది. అలానే మనం ఒకసారి koti చూసినట్టు ఉంటుంది అని అయితే ఇక్కడికి వచ్చాను. ఎందుకంటే మా డాడీ చాలాసార్లు Hyderabad వచ్చారు కానీ నేను ఎప్పుడూ రాలేదు. మా డాడీ Hyderabad వచ్చిన ప్రతిసారి కూడా koti నుంచి, చార్మినార్ నుంచి నా కోసమని clothing items, bangles, slippers, shoes, ear rings ఇలాంటివి ఏవో ఒకటి తెచ్చేవారు. అన్నీ కూడా చాలా నచ్చేవి నాకు. అండ్ అలానే నాకు తెలిసిన వాళ్ళు చాలామంది చెప్పారు కోటిలో చాలా తక్కువకే వస్తాయి, చాలా బాగుంటాయి అని. సో ఒకసారి చూద్దాం అన్నట్టు వచ్చాను కానీ ఏమీ కొనాలనుకోలేదు. కానీ ఇక్కడికి వచ్చాక మా ఆయన మూడ్ చేంజ్ అయిపోయిందనమాట. అక్కడ కొన్ని రకాల పిల్లల షూస్ కనిపించాయి. అందులో మా ఆయనకి కొన్ని నచ్చి లవ్లీ కోసం కొందాము అనుకున్నాడు. నేను కూడా సరే లవ్లీకి అన్నాడు కదా కొందాంలే అని ఇంకా షాపింగ్ అయితే స్టార్ట్ చేసాము. లవ్లీ కోసం అన్నాడు కాబట్టి ఓకే అన్నాను, కానీ లేదంటే నేను అస్సలు తీసుకోవాలని అనుకోలేదు. ఎందుకంటే మేము వచ్చింది బయట ఊరు, పైగా మేము Hyderabad వచ్చింది వేరే పర్పస్. సో మనీ అంతా వేస్ట్ అయితే గనక మాకు తర్వాత చాలా ప్రాబ్లం అవుతుంది అని చెప్పి చాలా ఆచితూచి ఖర్చు పెడుతున్నాం అనమాట. ఇంకా లవ్లీకి షూస్ చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ, బాగున్నాయి అనిపించి తీసుకున్నాను. లైటింగ్ షూసే కామనే అనుకోండి, కానీ నేను లవ్లీకి చిన్నప్పుడు ఎప్పుడు ఇలాంటి షూస్ కొనలేదు. సో ఇక్కడ నచ్చాయి కాబట్టి తన కోసం ఒక పేర్ తీసుకున్నాము. అది కూడా టూ హండ్రెడే ఛార్జ్ చేశారనుకోండి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత బ్లాక్ బీడ్స్ అయితే కనిపించాయి. పర్సనలీ నాకు బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అంటే చాలా ఇష్టము. నేను ఎప్పుడు గోల్డ్ది వేసుకుంటాను, అయినా కానీ స్టిల్ నా దగ్గర చాలా రకాల బ్లాక్ బీడ్స్ ఉంటాయి. నాకు అంత ఇష్టం అనమాట బ్లాక్ బీడ్స్ అంటేను. నాకు ఇక్కడ కొన్ని jewellery సెట్స్ అయితే కనిపించాయి, అది కూడా లో కాస్ట్లో అనమాట. వాటిని చూసినప్పుడు నాకు చాలా బాధ కలిగింది. నా పాస్ట్ అయితే నాకు గుర్తొచ్చింది.
అసలు ఏంటంటే మా marriage టైంలో నేను పెళ్ళికి ఇలాంటి సెట్ తీసుకోవాలి అనుకున్నాను. కానీ అప్పుడు marriage జరగడమే గొప్ప అని ఫీల్ అయ్యాను. ఎందుకంటే అన్ని గొడవలు జరిగినాయి, అన్ని క్లాషెస్, అన్ని ట్విస్టులు ఉన్నాయి మా marriage లోని. సో మా డాడీని అయితే ఒకసారి అడిగాను, నాకు ఇలాంటి jewellery సెట్ కావాలి అని. ఆయన ఇప్పటికే చాలా మనీ ఖర్చు అయ్యాయి, సో నేను కొనలేను అన్నారు. మా ఆయన్ని ఇంకా నేను అడగలేదు. సర్లే ఇంకా ఏది ఉంటే అది అన్నట్టు marriage కి ఇంకా అడ్జస్ట్ అయిపోయాను అనమాట. నిజం చెప్తే నమ్మరు, పెళ్లి కూతురు శారీ కూడా మా ఆయన వాళ్ళు చూశారు. నీకు కలర్ ఓకేనా అంటే ఓకే అన్నాను తప్ప అసలు నేను ఏ షాపింగ్కి వెళ్ళలేదు, అంతా వాళ్ళే చూసుకున్నారు. అలాంటివైతే ఇలాంటి టైంలో గుర్తొస్తూ ఉంటాయన్నమాట. అవి మళ్ళీ మార్చలేము, మళ్ళీ ఆ రోజులు తిరిగి రావు. ఇంకా అలా బాధపడుతూనే ఇంకా ముందుకైతే వెళ్తూ ఉన్నాను. ఇక్కడ నాకు చాలా రకాల clothing ఐటమ్స్ కనిపించాయి. అయితే లవ్లీ కోసం ఒక డ్రెస్ తీసుకుందాం అనుకున్నాము, కానీ ఎక్కడికి వెళ్ళి అడిగినా ప్రైస్ కొంచెం ఎక్కువ చెప్పినట్టు అనిపించింది. సో లవ్లీకి అయితే మేము డ్రెస్ తీసుకోలేదు. మేబీ మా వాయిస్ అవుటర్స్లో అనిపించి ప్రైస్ ఎక్కువ చెప్పి ఉండొచ్చు, లేదా వేరే విషయం అయ్యి ఉండొచ్చు. కానీ నాకు మాత్రము మా వాయిస్లో తేడాని బట్టే వాళ్ళు ప్రైస్ అనేది అస్సలు తగ్గించట్లేదు అని అయితే డిసైడ్ అయ్యాను. ఇంకా అక్కడ నుంచి కొంచెం ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత ఫిక్స్డ్ రేట్లో అయితే మా హస్బెండ్కి కొన్ని ట్రాక్ ప్యాంట్స్ కనిపించాయి. అవి క్వాలిటీ బాగున్నాయి, లో బడ్జెట్లోనే వస్తున్నాయి అంటే ఇంకా తను ఒక ఫోర్ ట్రాక్ ప్యాంట్స్ తీసుకున్నాడు. ఆ తర్వాత నేనైతే కొంచెం ఫ్రంట్కి వెళ్ళేసరికి నాకు స్టిక్కర్స్ కనిపించాయి, అంటే బొట్టు బిళ్ళలు అనమాట. నాకు బొట్టు బిళ్ళలు అంటే చాలా ఇష్టము. నా దగ్గర ఇప్పటికే చాలా కలెక్షన్ ఉంది. అయినా సరే ఇక్కడ ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ అంటున్నారు కదా అని చెప్పేసి మళ్ళీ ఒక టూ వెరైటీస్ అయితే తీసుకున్నాను. ఇంకా చాలానే తీసుకోవాలనిపించింది, కానీ ఉన్నవి పెట్టుకున్నా నా దగ్గర టూ ఇయర్స్ పాటు పెట్టుకునే అంత స్టిక్కర్స్ అయితే కలెక్షన్ ఉందన్నమాట. సో ఇంకా సర్లే టూ ప్యాకెట్స్ చాలని వెళ్ళిపోయాము. ఇంకా అక్కడి నుంచి అయితే అలా చూస్తూ ఉన్నాం తప్ప ఏ వస్తువు అయితే తీసుకోలేదు. కానీ నిజం చెప్తే నమ్మరు, koti వీధుల్లో చీకటి పడుతుంటేనే జనాలు పెరుగుతూ వస్తున్నారనమాట. నైట్ టైమే ఇక్కడ హవా అంతా అనుకున్నాను నేను. అయితే ఈ ప్లేస్లోని ear rings కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఫిక్స్డ్ ప్రైజెస్ హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ రేంజ్లో ఉన్నాయి. నాకు చాలాయే నచ్చాయి, కానీ అన్నీ కొనుక్కోలేం కదా, ఇప్పుడు కాకపోతే ఇంకోసారి కొనుక్కొద్దాము, మన ఏరియాలో కూడా దొరుకుతాయి అని అనుకుని ఇంకా నేను ear rings జోలికైతే పోలేదు. అప్పటికే మా లవ్లీ బంగారం చాలాసేపటి నుంచి నడిచింది కదా, తనకైతే బాగా ఆకలి వేసిందంట. ఎలాగో షుగర్ వాల్యూస్ కూడా డౌన్కి వస్తాయి కదా అని చెప్పి ఇంకా స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాము. షుగర్ ఉన్న వాళ్ళు కూడా స్వీట్ కార్న్ తినచ్చండి, వీక్కి ఒకసారి తిన్నా వాళ్ళకి ఏమీ ప్రాబ్లం అవ్వదు. అయితే ఓన్లీ సాల్ట్ మాత్రం యాడ్ చేయాలి. ఇక్కడ మా ఆయన ఏం చేశారంటే బటర్ ఫ్లేవర్ తీసుకున్నారంట.
ఆయన బటర్ ఫ్లేవర్లోని కొంచెము షుగర్ సిరప్ కూడా యాడ్ చేసి ఇచ్చారు. అది మళ్ళీ లవ్లీకి పెట్టకూడదు అని చెప్పేసి మళ్ళీ సపరేట్గా స్వీట్ కార్న్ సాల్ట్ వేయించి తీసుకున్నాము. ఈవినింగ్ అయ్యే కొద్దీ కూడా ఈ ఏరియాలో బాగా రష్ పెరిగింది. దాంతో కొన్ని బైక్స్ కూడా జనాల మధ్యలో నుంచి వెళ్తున్నాయి. అందుకోసం అని చెప్పి లవ్లీ ఇంకా శ్రీను ఒక చోట అయితే ఆగిపోయారు. ఎందుకంటే లవ్లీ స్వీట్ కార్న్ తింటుంది కదా, సో తను తింటూ నడవటం కష్టం కాబట్టి శ్రీను అయితే తనకి తినిపిస్తానన్నాడు. నన్ను నీకేమైనా కావాలి అంటే కొనుక్కోమని చెప్పి పంపించాడు. కానీ నేను ఎక్కువ దూరము వెళ్ళలేదు, ఏమీ కొనుక్కోలేదు. ఏదో వీడియో తీసాను అన్న పేరుకి తీసేసి వెంటనే వెనక్కి వచ్చేసాను. మీకు విషయం చెప్తాను, సిల్లీ థింగ్ అనుకోండి. నాకు ఒక ప్రాబ్లం ఉంది. నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొత్త ప్లేస్కి ఒక రూట్కి వెళ్ళాను అంటే ఆ రూట్ నుంచి మళ్ళీ వెనక్కి తిరిగి రావడం అనేది నాకు అంత ఐడియా ఉండదు. అంటే నా బ్రెయిన్లోని ఏదైనా ఒక రూట్ మ్యాప్ అనేది ఫీడ్ అవ్వడానికి నాలుగైదు సార్లు ఆ రూట్లో వెళ్తే తప్ప గుర్తుండదనమాట. సో అందుకని చెప్పి నేను నాకు అలవాటు లేని ఏ ప్లేస్కి వెళ్ళినా కానీ ఎవరో ఒకరిని తీసుకుని వెళ్తాను, ఆ దారి నాకు గుర్తుండే వరకు కూడాని. ఏమో మరి ఆ ప్రాబ్లము నాకే ఉంటుందా, మీలో ఎవరికైనా ఎలా ఉంటుందో కమెంట్ చేయండి. ఇంకా మేమైతేనే కోటికి దగ్గరలోనే సుల్తాన్ బజార్ మెట్రో స్టేషన్ అయితే ఉంది. సో అక్కడికైతే వచ్చేసాము. మెట్రో అయితే టెన్ మినిట్స్లో సికింద్రాబాద్ రీచ్ అయిపోతాం కదా అన్నట్టు ఇక్కడికి వచ్చాము. కానీ మేము చేసిన మిస్టేక్ ఏంటి అంటే మేము ఈవినింగ్ టైంలో వచ్చాము, మాకు కొంచెం కూడా ఐడియా లేదు. ఆ టైంలోని జాబ్ హోల్డర్స్ అందరూ కూడాని ఇంటికి వెళ్ళే రష్లో ఉంటారు కదా, సో అందువలన ట్రైన్స్ అయితే అస్సలు ఖాళీ లేదు. మేము మూడు ట్రైన్లని మా ముందే వదిలేయాల్సి వచ్చిందనమాట, అంత క్రౌడ్ ఉన్నారు. ఫైనలీ ఏదోలాగా ఇరుక్కుని ఇంకా ట్రైన్లో ట్రావెల్ చేసేసి సికింద్రాబాద్కి అయితే వచ్చాము. వచ్చిన తర్వాత రూమ్లోనే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా రూమ్లోనే food ఆర్డర్ పెట్టుకొని తినేసి ఇంకా రెస్ట్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఈ వీడియోకి అయితే ఇంతేనండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అండ్ అలానే కొత్తగా ఛానల్ని ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.